హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. ఇది వన్ నాట్ నైన్త్ వీడియో, నూట తొమ్మిదో వీడియో. ఈ వీడియోలో మనం ట్రాన్స్లేషన్కు ఆన్సర్స్, ఇంతకుముందు వీడియోలో వన్ నాట్ ఎయిట్ వీడియోలో ఈ తెలుగు TRANSLATION చేశాము, తెలుగు ఇచ్చాము వాక్యాలు పది. ఆ పది వాక్యాలకు అనుగుణంగా ఇక్కడ మీకు పది ఇంగ్లీష్లో వాక్యాలు నేను రాశాను, TRANSLATION మీరు కరెక్ట్ చేసుకోండి. వాటి యొక్క ఆన్సర్స్ ఇందులో ఉన్నాయి. ఒక్కొక్క దాని తర్వాత ఒకటి ఆన్సర్స్ మీకు చెప్తూ ఉంటాను. ఫస్ట్ది, వారు లాస్ట్ సండే పిక్నిక్ వెళ్ళారు. ఆన్సర్ వచ్చేసి they went to picnic last Sunday. అది ఫస్ట్ సెంటెన్స్. సెకండ్ సెంటెన్స్ వచ్చేసి వారు పిక్నిక్ రోజు త్వరగా లేచారు. They woke up early on picnic day. Okay, అది ఆన్సర్. నెక్స్ట్ థర్డ్ వన్, వాళ్ళ అమ్మ వాళ్ళ కొరకు చాలా ఫుడ్స్ ఐటమ్స్ తయారు చేసింది. వాళ్ళ అమ్మ అంటే ఎవరు? Their their mother prepared a lot of food items for them, వాళ్ళ కొరకు. ఓకే, వాళ్ళకి. నెక్స్ట్ ఫోర్త్ వన్, వాళ్ళు అవన్నీ బ్యాగ్లో ప్యాక్ చేసుకున్నారు. They packed all in bags. వాళ్ళు అవన్నీ బ్యాగ్లో ప్యాక్ చేసుకున్నారు. వాళ్ళు అంటే they. Okay, next fifth one, వాళ్ళు ఆ రోజు చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్లో ఉన్నారనుకో they are excited now అంటాం. పాస్ట్లో కాబట్టి they were so excited that day. ఆ రోజు వల్ల చాలా ఉత్సాహంగా ఉన్నారనమాట వాళ్ళు. నెక్స్ట్ ఆరో వాక్యం వచ్చేసి వాళ్ళు ఉదయం ఆరు గంటలకి ఇంటి నుండి స్టార్ట్ అయ్యారు. వాళ్ళు అంటే దే. ఉదయం ఆరు గంటల కంటే ఇక్కడ తెలుగు దాని కింద ఇంగ్లీష్ రా దే. ఉదయం ఆరు గంటల కంటే మార్నింగ్ సిక్స్ ఏఎం అనుకోండి. ఇంటి నుండి అంటే from house, started, start and started అంతే. They started అని ఇలా ఇంగ్లీష్లో మార్చుకోవాలి మనం. ఆ పదాలు మీరు ఒక్కొక్కటి ఈ వీటి కింద ఇంగ్లీష్లో రాసి వాటిని పదాలను ఈ విధంగా మీరు అరేంజ్ చేసుకోవాలి ఆర్డర్లో. దే ఇక్కడ చూడండి, they they start అయ్యారంటే స్టార్టెడ్, వర్బ్ సెకండ్ వస్తుంది. ఫ్రమ్ హోమ్, ఇంటి నుండి అంటే ఫ్రమ్ హోమ్ ఇది. తర్వాత ఉదయం ఆరు గంటల కంటే ఎట్ సిక్స్ ఏఎం అయిపోయింది. ఈ ఐదు పదాలు ఇలాగా కరెక్ట్గా చేసుకోవాలి. They started from home at six A M. Next వారు కారులో వెళ్ళారు. They went by car. Okay, next ఎనిమిదోది, వారు దారిలో ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్ళారు. On the way they went on playing games and singing songs. ఇది ఒకటి. నైన్త్ వన్ వచ్చేసి వారు పిక్నిక్ సాయంత్రం ఐదు గంటల వరకు ఎంజాయ్ చేశారు. జరిగిపోయింది పాస్ట్ టెన్స్ కాబట్టి they enjoyed, verb రెండో form. Picnic till five P M. P M అంటే సాయంత్రం వరకు ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ పదోది చివరిది వచ్చేసి వారు ఇంటికి సెవెన్ పిఎంకి తిరిగి వచ్చారు. They returned, తిరిగి రావడం అంటే రిటర్న్ కావడం, అందుకని they returned home at seven P M. Okay, ఇవి పది వాక్యాలు. మీరు బాగా ఇది ప్రాక్టీస్ చేయండి. ఈ పది వాక్యాలు కూడా మీరు చూస్తే మీకు తెలుస్తుంది. మీరు ఇంత వరకు చదువుకున్నవి ఇంతకుముందు వీడియోస్లో ఎక్కడెక్కడ ఎలా ఏ పదానికి మన తెలుగులో అనువాదం ఉందో ఆ యొక్క మీనింగ్స్ అర్థాలను బాగా పూర్తిగా చూసి మీరు వీటిని బాగా చూస్తే ప్రాక్టీస్ చేస్తుంటే చిన్న చిన్న పదాలని మీరు మాట్లాడడానికి ఈజీగా సులభంగా ఉంటుంది. I hope you have understood this translation. It's very useful for you to speak accurate English without any mistake, and it makes you ready speaker. You can speak very readily with anyone. I can easily say that you can practice and you can become best speaker if you practice like this right from the beginning, all this from one to ten sentences. Okay, ఇదంతా కూడాను మీకు ఒక ఇన్సిడెంట్, ఒక టాపిక్ను, ఒక పేరాగ్రాఫ్ను మీకు పది వాక్యాలు రాశాను. ఇదంతా ఒక పేరాగ్రాఫ్, ఓ విషయం. వాళ్ళు పిక్నిక్ వెళ్ళారు, వాళ్ళు మొదలు చేశారు, వాళ్ళు సాంగ్స్ ఇలా ప్యాక్ చేసుకున్నారు, వాళ్ళు బాగా ఎక్సైటెడ్గా ఉన్నారు, ఆరు గంటలకు స్టార్ట్ అయ్యారు, పిక్నిక్ ఎంజాయ్ చేశారు, మన ఇంటికి వచ్చారు. ఇదంతా ఒక పేరాగ్రాఫ్. The పేరాగ్రాఫ్ను కూడా మీకు అర్థం అవడానికి చిన్న చిన్నగా వాక్యాలు చేసి మళ్ళీ వాటిని ఇంగ్లీష్లో కూడా వాక్యాలు రాసి మీకు TRANSLATION లాగా సులభంగా అర్థమయ్యే పద విధంగా, త్వరగా మీరు అర్థం చేసుకునే విధంగా, త్వరగా మీరు మాట్లాడి వేరే వాళ్ళు చెప్పింది కూడా అర్థం చేసుకునే విధంగా ఈ యొక్క వీడియో నూట తొమ్మిదో చేయడం జరిగింది. ఓకే, మీకైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day my dear friends and students. Thank you.